నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు బైబిఎస్ఎస్ గిరిరావు గారు మంత పాటు ఉన్నారు మాట్లాడారు నమస్కారం అండి ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ ఈసారి మరింత ఉత్సాహంగా మనం శ్రీరామనవమిని ఖచ్చితంగా చేసుకోవాలి ఎందుకంటే స్వామి తన ఇంటికి మళ్ళీ సార్ తన ఇంటికి తాను తిరిగి వచ్చాడు ఇన్ని వందల సంవత్సరాలు ఆయన పాకలో ఉండటం నిజంగా చాలా బాధాకరం కానీ ఇటకేలకు ధర్మమే గెలుస్తుంది ఆలస్యం అయినప్పటికీ ధర్మం గెలిచే తీరుతుంది మళ్ళీ స్వామి వచ్చారు స్వామి వచ్చారు అనంటే రామ రాజ్యం కూడా ఖచ్చితంగా వస్తుంది ఆయన పరిపాలించాలి ఖచ్చితంగా అది దేశాన్నే కాదు మనల్ని పరిపాలించేది కూడా శ్రీరామచంద్రమూర్తి ఆయన చూపించినటువంటి ధర్మ మార్గంలో ఖచ్చితంగా మనం పయనించాలి అయితే ఈసారి నవమి ఖచ్చితంగా మనందరికీ చాలా చాలా స్పెషల్ కాబట్టి అందరికీ తెలుసు శ్రీరామనవమి ఎలా చేసుకోవాలి కానీ ఆ మరొక్కసారి మరొక్కసారి రామ కథను ఎలా అయితే విన్ వినటానికి ఇష్టపడుతూ ఉంటాము రామాయణం మనకు తెలిసినా మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటాం ఆ కథలో ఉన్నటువంటి మాధుర్యం అది అలాగే శ్రీరామనవమి ఆయన జన్మించారు అన్నప్పుడు విశేషంగా దాని గురించి మాట్లాడుకోవటం కూడా ఒక ఆనందదాయకమైనటువంటి విషయమే కాబట్టి శ్రీరామనవమి విశిష్టతని ఒక్కసారి మీ ద్వారా శ్రీరామదయం ప్రధానంగా ఇది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా మనకి ఈ మత్స్యావతారం గనక మీనరాశిలో రాశిలో వచ్చిందని అట్లాగే కృష్ణుడు గోపాలకుడు గో సంరక్షకుడు ఆయన వృషభ రాశిలో వచ్చారు నక్షత్రం మనకి ఈ జ్యోతిష్య పరంగా ఏంటంటే నవమ స్థానంలో చేసే ధనుస్సు రాశి ఉంటుంది కదా ఈ ధనుస్సుకి సంకేతము ధనుస్సు రాశికి సింబాలిక్ గా రామావతారం వచ్చింది అంటే ఏంటంటే మనకి ఆయన కళ్యాణానికి ఎత్తినటువంటి శివధనస్సుతో మొదలైంది తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత పరశురా విష్ణుచాపం తీసుకొచ్చి ఇస్తారు అప్పుడు కూడా ధనస్సుతోనే ఆయన లీనం చేసుకుని నేనే విష్ణుమూర్తి అవతారం అని చెప్పేసి చెబుతూ నీ అవతారం అయిపోయింది నా అవతారం స్టార్ట్ అయింది అంశగా అని చెప్పేసి ఇండికేషన్ కోసం అది ఇస్తారు అదేంటి ధర్మ సంరక్షణ అర్థం ఏర్పడినటువంటి వాడు ఇది అంటే రామో విగ్రహాంతర్మ అన్నదానికి కూడా కారణం ఇది ఇవన్నీ ఏంటంటే అంతర్లీనమైనటువంటి విశేషాలు మామూలుగా భౌతికంగా చెప్పేటువంటి ఒక బలహాన్ని ఆయన పుట్టారు బలహానాన్ని పెళ్లి చేసుకున్నారు ఇవన్నీ కాకండి లోపల జ్యోతిష్య పరంగా కానీ ధర్మపరంగా కానీ వేద పాంగిమ్యంలో కానీ ఇవన్నీ కూడా సింకర్నైజ్ చేసుకుంటే వస్తుంది ఇవి జనరల్గా సారామందికి ఏంటంటే శ్రీరామనవమి శ్రీరామనవమి కూడా ఆయన మీకు తీసుకుంటారు కదా పాయసం ఇస్తారు కదా ఆయన పుత్రకాంక్ష చేసినప్పుడు ఇచ్చినప్పుడు ఆయన తీసుకునేది శ్రీరామనవమి రోజు పుట్టేది శ్రీరామనవమి రోజు ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే పన్నెండు నెలలు పడుతుంది తొమ్మిది నెలలే కదా మామూలుగా రావాల్సింది ఇక్కడ ఏంటంటే శాస్త్ర ప్రకారం అనేది ఏంటంటే ఒక సోలు పురుషుడి శరీరంలో ప్రవేశించి ఒక మూడు నెలలు భర్త శరీరంలో ఉండి తర్వాత వీర్యం ద్వారా అమ్మ శరీరంలోకి వచ్చి అక్కడ తొమ్మిది నెలలు ఉండి ఆ తర్వాత డెలివరీ కావటం అనేది సర్కిల్ అంటే సోల్ సర్కిల్ అనమాట సోల్ చేసేటువంటి ప్రయాణం జర్నీ ఇక్కడ జర్నలకు జరిగింది ఏంటంటే ఇక్కడ భర్త శరీరంలో లేదు మూడు నెలలు డైరెక్ట్ గా పాయసం తీసుకొచ్చి ఆవిడకి ఇచ్చేసారు అందుకుని అక్కడ పన్నెండు నెలల తర్వాత అయింది ప్రసవం అయింది ఇది ఈ సూక్ష్మేమిటంటే చాలా మంది తెలియకపోవటానికి ఏంటంటే ఈ ఈ ఆత్మ యొక్క సోల్ యొక్క సర్కిల్ ఇవి చాలా మందికి ఏంటంటే ఇలా ఉంటాయి అలాగే ఈ ధర్మాన్ని చేయటం కోసం వచ్చాడు అని చెప్పడం కోసం ఏంటంటే మీకు లౌకికంగా ఆలోచిస్తే అవన్నీ ఏంటంటే అర్థం కాదు మీకు శివధనస్సు ఉంది శివధనస్సుని ఏడేళ్ల పాప చక్కగా నెట్టేసేసి బాల్ తెచ్చుకుంది అంటే శివధనస్సుని కంటే బలవంతురాలు సీతాదేవి పక్క ఆ శివధనస్సుని ఈవి పెళ్లి చేసుకున్నామని శివధనుసుని ఎత్తుకుని మీద వేసుకుని పడిపోయి వల్ల కాకుండా పారిపోయినవాడు ఎవరు లావణాసురుడు అంటే ఏంటంటే ఫిజికల్ గా మనం ఆలోచిస్తే అరే శివధనుస్సుని ఎడం చేత్తో ఎడేటప్పుడే జరిపేసిన అమ్మాయి ఎందువలన తనని తాను రక్షించుకోలేకపోయింది ఏంటంటే మామూలు సోల్స్ కి మిగతా కి ఏంటంటే మనకి కర్మానుగుణంగా కర్మవశంగా బిఎఫ్ బ్యాక్ పవర్డ్ ఏదైతే ఉంటుందో ఆ దాంతో ఇలా తల్లిదండ్రులు పుట్టాలి ఇలా పుట్టాలని చెప్పి మనకి ప్రీస్ డిసైడ్ అయిపోయి పుట్టేది ఇది అలా కాకండి భగవత్ అవతారం పైనుంచి కిందకి కనుక మంచు బిందువు కనుక వస్తూ ఉంటే దానికి ఎలా లేరు ఫిల్ అప్ చేసుకున్నట్టుగా అంతనే మంచుగా ఎలా మార్చుకుంటుందో అలా ఆయన ఏర్పడేటప్పుడు ఏమేం చేయాలి ఎందుకోసం చేయాలి ఇవన్నీ ప్లానింగ్ కోసం ఒక పర్పస్ కోసం వచ్చారు ఆ పర్పస్ ఈవిడికి తెలుసు ఆయనకి తెలుసు కాబట్టే ఆవిడ చిరునవ్వుతో వెళ్ళి విడు పని అయిపోయిందిరా బాబు ఎందుకు పాపం పడుతున్నాడు అని చెప్పి ఉంది ఎందుకంటే మీకు జనరల్గా ఏంటంటే కథారూపకంగా చూసి ఆవిడ ఆవేదన పడింది దుఃఖం పడింది ఆవిడ ఏడిపించాడంటే ఏడిపించే ఆవిడైతే ఆవేదన పడుతుంది దుఃఖం పడుతుంది పెద్ద పెద్ద కత్తులు కటాలు తీస్తుంది చిన్న పరక తీసి అలా పడేసి ఏడిపోరా అని చెప్పదాం ఆవిడ యాక్చువల్గా ఆవిడ తలుచుకుంటే అసలు కాదు ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఎగ్జాగరేషన్ కోసం అంటే సినిమాటిక్ గా రాసేటప్పుడు ఏంటంటే ఆవిడ ఆవిడ రక్షించుకోలేకపోయిందని ఆవిడ ఏడ్చిందని దుఃఖపడిందని అది ఏంటి ఈడ పుట్టింది శివ విరోధుడేట ఆంజనేయ స్వామి పుట్టింది ఆయన సేవ చేసుకోవడం కోసం నాన్న నీ తండ్రికి నీకు లింక్ పెట్టాలి అక్కడ అంటే ఆంజనేయ స్వామిని రాములబ రామచంద్రమూర్తి దగ్గర పంపించాలంటే ఒక నిమిత్తం కావాలి ఆ నిమిత్తం కోసం ఆవిడ ఇక్కడ కృష్ణకిందలో ఇవి వేసింది అప్పుడు ఆయన వచ్చినప్పుడు భౌతికంగా తెలియదు కదా వీళ్ళకి ఈయన చూసినప్పుడు ఆయనకి తెలుసు ఆయన చూసినప్పుడు ఈయనకి తెలుసు కానీ ఎందుకు వీళ్ళిద్దరూ సయోధ్య కుదిరారు అంటే నాకు ఏదో అవసరం ఉంది యుద్ధం చేయడానికి నాకు మనుషులు లేరు మీరు వస్తేనే నాకు అవసరం అంటే మీరు ఈ సీతాదేవి అండి ఇది తీసుకొచ్చింది అని చెప్పడం కోసం ఒక నిమిత్తం కనిపించడం కోసం ఇవన్నీ ఏంటంటే మాయ చేసే మనుషుల్ని ఏర్పరిచినవన్నీ దైవీ కార్యాలు ఇవన్నీ అందుకనే అంత వీర్యంగా అంత ఆయస్యంగా వచ్చి నేను ఏదైనా చేస్తానని నేను విరవీగినప్పుడు చక్కగా చిరునవ్వు చిందు చక్కగా గడ్డి తీసి ఇదే రా బాబు కెపాసిటీ లేదు అని చెప్పండి ఎంత కెపాసిటీ ఎంత ధైర్యము ఉంటే ఇప్పుడు మన మీద ఎవరికి అటాక్ వచ్చినప్పుడు కంగారు పడిపోయి భయపడకుండా సరే ఏం చేస్తావు నువ్వు అని మనం మౌనంగా మాట్లాడామంటే లోపలి అంటే దాని ఇవన్నీ అంటే దాన్ని మన గనక ఏదో మన రావుల వారి చిత్రంలో గనక ఏదో ఈయన అసలు అసలు రాముల రావణాసురుడు పట్టుకెళ్ళిపోతుంటే ఈ రక్షించుకోలేక వెంటబడి పారిపోతుంటే అయ్యో అయ్యో వెళ్ళిపోతుంది అంటే ఇవన్నీ ఏంటంటే పిక్చరైజేషన్ కోసం ఏంటంటే కొన్ని మనం చేసినప్పుడు ఆడియన్స్ కి అట్రాక్ట్ చేయడం కోసం కొన్ని ఎగ్జాజురేషన్స్ ఉంటాయి చేయాల్సి ఉంటాయి కాబట్టి అక్కడ ఇవన్నీ కూడా ఆవిడకి తెలుసు లోకమాత లోకరక్షకుడు ఎనికి తెలుసు ఇవన్నీ ఏంటంటే ఒకదాని పిక్చరైజేషన్ కోసం చేసింది మీకు అమ్మానంగానే నాకు పార్వతీదేవి గుర్తొచ్చిందిలో ఏంటంటే ఈ శ్రీరామనవమి రోజే ఒక ప్రత్యేకత ఉంది ఏమిటండి అది ఏంటంటే మనకి సాగర మదనం జరిగింది కదా క్షీర సాగర మదనం జరిగింది స్టార్టింగ్ లో ఈ మత్స్యావతారం తర్వాత కుర్మావతారం వస్తుంది కదా మనకి క్షీరసాగర సాగర మదనం జరిగినప్పుడు ఫస్ట్ హాలాహలం పుడుతుంది ఈ హలాహలాన్ని మన భోళాశంకరుడు కదా స్వీకరించేసాడు చక్కన వెళ్ళి చక్కగా పుచ్చేసుకున్నాడు పుచ్చేసుకున్న తర్వాత కడుపులో ఆయనకి అన్ని లోకాలు ఉన్నాయి దాన్ని వెంటనే ఈ లోపలికి వెళ్తే ఇబ్బంది బయటకు వస్తే ఫిజికల్గా అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అందుకని ఆ కంఠంలో పెట్టుకుందని ఈ కంఠం అంతా కమిలిపోయి నీలకంఠుడయ్యాడు ఆయన అయ్యి ఇవన్నీ ఏంటంటే మనకి ప్రేమను చూపించడం కోసం సొమ్మ సిల్లి పడిపోయేట శివాయి తండ్రి పడిపోయే తడికి చక్కగా అమ్మవారు వచ్చింది అప్పుడు వచ్చి శ్యామలారూపం అంటారనమాట వచ్చి చక్కగా మన పాలిచ్చి బిడ్డని కనుక పెంచినట్టుగా దత్తాత్రేయ అవసరంలో కనుక ఎలా అయితే చేసిందో అలా చక్కగా పాలిచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఉపశమించి ఆయన్ని సేద తీర్చిందిట అందుకు ఏంటంటే ఏదైనా కష్టాల్లో తట్టుకోలేక అంటే నాకు నా వల్ల కాదు ఆవక్కంతే లేదు ధైర్య విలోమం భయం అన్నట్టుగా మన గజేంద్ర మోక్షం ఎలా వస్తుందో అటువంటి పరిస్థితి ఎవరికైనా ఎదురైనప్పుడు ఈ రోజున మనకి రామైత ఎలా పూజించుకుంటారో మన పార్వతి అమ్మవారిని కూడా ఏంటంటే ఆవిడిని అలా తలుచుకుని నేను నా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నానమ్మా నా పరిస్థితి ఇది నీకు అన్నీ తెలుసు కనుక నన్ను ఈ ఇక్కడ నుంచి నన్ను బయట వెయ్యి అని అమ్మవారిని పూజించేటువంటి శ్యామలాదేవి పూజించమలాదేవిని పూజించేటువంటి ఒక విశేషమైనటువంటి అద్భుతం పర్వదినం కూడా ఇది అద్భుతం అయితే ఇలా కూడా చక్కగా అటు మీరు అన్నట్టుగా రామాయ తండ్రిని పూజిస్తూ అలాగే శ్యామలమ్మని కూడా పూజించడం అనేది ఆ చెయ్యొచ్చు ఈ రోజున అద్భుతం అండి అద్భుతం అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అటు రామనవమితో పాటుగా కూడా పార్వతీదేవిని ఎలా మనం కొలుచుకోవచ్చు అనేది కూడా చాలా మాకు అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలు అండి మరొకసారి మీకు శ్రీరామనవమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం